హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to Satish Fishy World YouTube channel. Rajahmundry నుండి కాల్ చేసి సునీత గారు అయితే నాలుగు కేజీలు కింగ్ ఫిష్ కావాలన్నారు. ఆర్డర్ చేసుకుంటున్న వారు మీరు అందరూ ఒకటి అర్థం చేసుకోవాలి, ఎందుకంటే మీరు కోరుతున్నవి పెద్ద పెద్ద ఐటమ్స్ కనుక ఎగ్జాక్ట్ గా నాలుగు కేజీలు అంటే నాలుగు కేజీలు రావు. ఒక్కొక్కసారి కరెక్ట్ సైజులు వస్తుంటాయి, లేకుంటే అప్ అండ్ డౌన్లు అవుతుంటాయి. అది మీరు అర్థం చేసుకోవాలి. మీరు ఐదు కేజీలు కావాలనుకుంటే ఎగ్జాక్ట్ గా ఐదు రాదు, ఐదున్నర రావచ్చు, ఆరు రావచ్చు, లేకపోతే నాలుగున్నర రావచ్చు. సునీత గారు నాలుగు కేజీలు అడిగితే మూడు కేజీలు ఎనిమిది వందల గ్రాములు అయితే ఉంది. పర్వాలేదు, ఎంత ఉంటే అంత తీసుకోండి అన్నారు. సునీత గారి కోసం ఫ్రెష్ లైవ్ చేపను అయితే తీసుకున్నాం. చూడండి ఎంత ఫ్రెష్ గా ఉందో. ఫిష్ ని మనమే దగ్గర నుండి కట్ చేస్తుంటాము, ఎందుకంటే మనం అందరికీ లైవ్ సీ ఫుడ్స్ అందిస్తుంటాము. ఓన్లీ సీ ఫుడ్స్ ఒకటి అవైలబుల్ గా ఉంటుంది నా దగ్గర. డ్రై ఫిషెస్ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు, అది కూడా మా దగ్గర అందుబాటులో ఉంటుంది. ఫిష్ కటింగ్ చూడండి ఎంత స్మూత్ గా ఎంత సన్నగా కట్ చేస్తున్నారు. నా దగ్గర అన్ని రకముల సీ ఫుడ్స్ అవైలబుల్ గా ఉంటాయి. మీరు ఆర్డర్ చేసుకోవడంలో లేట్ అవ్వచ్చేమో కానీ నా సర్వీస్ చాలా ఫాస్ట్ గా ఉంటుంది. కొన్ని ప్రదేశాల్లో సముద్రానికి దూరంగా ఉన్న వారిలో చెరువు చేపలు తింటూ బ్రతికేస్తున్నారు. అలా కాకుండా సముద్ర చేపలు కూడా ట్రై చేయండి, అవి చాలా టేస్ట్ గా ఉంటాయి. చూస్తున్నారు కదా, ముక్కలను ఒకే సైజులో కట్ చేయించాము. అలాగే క్వాలిటీని అయితే మెయింటెనెన్స్ చేస్తాం మనము. మన దగ్గర ప్రతి ఐటమ్ ఫ్రెష్ అండ్ క్లీన్ గా ఉంటుంది. కటింగ్ చేసుకున్న మొక్కలన్నింటినీ జాగ్రత్తగా తీసుకొని జిప్ కవర్ లో పెట్టి ప్యాక్ చేస్తుంటాము. జిప్ కవర్ లో ఎందుకు యూజ్ చేస్తుంటామంటే కట్ చేసుకున్న మొక్కలు మనం డైరెక్ట్ గా ఐస్ లో వేయడం వల్ల మొక్కలు అనేవి వైట్ గా అయిపోతుంటాయి. మీ దగ్గరికి చేరేటప్పటికి వాటర్ లో పూర్తిగా వైట్ గా మారిపోతుంటాయి. కలర్ అనేది చేంజ్ అవడం వల్ల మీరు క్వాలిటీ లేనివి ఇచ్చామనుకుంటారు. అందువల్ల మేము ఎక్కువగా ఈ జిప్ కవర్లు యూజ్ చేస్తుంటాం. ఈ జిప్ కవర్ల వల్ల అయితే ఒక డ్రాప్ కూడా లోపలికి వెళ్ళదు. సముద్రం చేపల్లో విటమిన్లు చాలా పుష్కలంగా లభిస్తాయి. సముద్రపు చేపలు ప్రతి ఒక్కరు తినాలని నా కోరిక. సముద్రపు చేపలు నేను ఇండియా మొత్తం సప్లై చేయలేకపోవచ్చు, కానీ ఎంతో కొంతమందికి అయినా నేను సప్లై చేయగలనని ఆ నమ్మకం నాకైతే పూర్తిగా ఉంది. సునీత గారు మీరు కూడా బాక్స్ ఇంటికి వచ్చాక చెక్ చేసుకోండి, క్వాలిటీ ఎలాగుందో, అలాగే క్వాంటిటీని కూడా చెక్ చేయండి. నా దగ్గర ప్యాకింగ్ కూడా చాలా క్వాలిటీగా ఉంటుంది, వాటర్ లీకేజ్ అనేది ఉండదు. మీకు కూడా సీ ఫుడ్స్ కావాలనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ లో హాయ్ అని పెట్టండి. హాయ్ అని పెట్టిన తర్వాత నా సీ ఫుడ్ లింక్ ఉంటుంది. ఆ లింక్ ఓపెన్ చేసి ఆల్ సీ ఫుడ్స్ అవైలబుల్ గా ఉంటాయి. మీకు అక్కడ కనబడుతున్న సీ ఫుడ్స్ వాటి కాస్ట్ చూసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు డైరెక్ట్ గా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే డైరెక్ట్ గా నాకు కాల్ చేయొచ్చు, నేను రెస్పాండ్ అవుతా. మన దగ్గర ప్రతిదీ జెన్యున్ గానే ఉంటది. మీరు నన్ను నమ్మితే చాలు, నాకంటే మిమ్మల్ని చాలా ఎక్కువగా నమ్ముతాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు పది మందికి షేర్ చేయండి. పది మందికి షేర్ చేయడం వల్ల వాళ్ళకు కూడా సీ ఫుడ్స్ తినాలనే ఆశ కలుగుతుంది. సీ ఫుడ్స్ తినడం వల్ల మన బాడీ చాలా ఫిట్ గా ఉంటుంది. సీ ఫుడ్స్ తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. Be careful. మరి ఇంకెందుకు ఆలోచించడం, స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి అయితే వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. సీ ఫుడ్స్ మెనూ ఓపెన్ చేసి చూసేయండి.